హాయ్ అండి, welcome to my channel Chandrakala vlogs and videos. ఇది నా డైలీ రొటీన్. పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఇంట్లో ఏమేమి పనులు చేశానో ఈ వీడియోలో మీరు చూస్తారు. ఫస్ట్ అయితే మా ఆయనకి జీలకర్ర సోంపు ఉడకబెట్టిన నీళ్ళు ఇచ్చాను. ఆ తర్వాత నేను కాఫీ చేసుకొని తాగేశాను. ఇప్పుడు మా పిల్లల కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం వెజిటేబుల్స్ రైస్ చేస్తున్నాను లంచ్ కోసం. మా పిల్లలకి స్కూల్లో vegetables, fruits, healthy food week అని పెట్టారు. బ్రేక్ వచ్చేసి యాపిల్, లంచ్కి వచ్చేసి క్యారెట్ రైస్ అలా పెట్టమన్నారు. నేను ముందు రోజే క్యారెట్ రైస్ చేశాను, అందుకే ఈరోజు వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను. పుదీనా వెజ్ పులావ్ నేను చేస్తున్నది. నేనైతే ఏమేమి ఎలా చేస్తున్నానో చూపిస్తున్నాను అంతే, చెప్పట్లేదు దాని గురించి. ఏమేమి వేసానో ఎలా చేశానో చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడైతే మా పిల్లల కోసం వాటర్ బాటిల్ కడిగి వాటర్ పడుతున్నాను. ఆ తర్వాత బ్రేక్ యాపిల్ పెడుతున్నాను. ప్లీజ్ అండి, నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నేను ఇంట్లోనే ఉంటూ యూట్యూబ్ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేశాను, ఖాళీగా ఉండడం ఎందుకనేసి. ఆ తర్వాత మా పిల్లలు టాయిలెట్ పోస్తున్నారండి, అందుకోసమనే కింద పడుకుంటారు. వాళ్ళు నిద్రలో పాస్ పోయకుండా ఉండడానికి ఏమైనా చిట్కాలు తెలుసుంటే ఈ వీడియో చూసేవాళ్ళు కామెంట్ చేయండి. పడుకునేటప్పుడు పాస్ పోయించి పడుకోబెట్టినా మళ్ళీ లెగిసేలోపు మళ్ళీ పోస్తారు. మధ్యరాత్రిలో లేపినా లెగరు, బాత్రూంలో నించోబెట్టినా కూడా ఇంకా అస్సలు పోయరు. ఆ తర్వాత అంతలోపు వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదు, అదే పెట్టేశాను. తిన్నారు మా పిల్లలు వేడివేడిగా. ఆ తర్వాత క్యారేజ్లోకి పెరుగు పచ్చడి కావాలని అడిగితే పెరుగు పచ్చడి చేస్తున్నాను. మా ఆయన ఈ మధ్య పెరుగు డబ్బాలు తీసుకొస్తున్నారు, అందులో గడ్డ పెరుగులాగా ఉంటుందని.
క్యారేజ్ పెట్టేస్తున్నాను మా పిల్లల కోసం. బస్సు వచ్చే టైం అయింది. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసి వాళ్ళని అయితే బస్సు ఎక్కించి పంపించాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులు స్టార్ట్ చేశాను. ఇంకా ఇల్లు తుడుస్తున్నాను.
నేను ఎడమ చేత్తో పనులు చేస్తున్నానని అనుకుంటున్నారా? నాకు ఎడమ చేయి అలవాటు ఉందండి, కుడి చేత్తో ఎక్కువ పనులు చేయడం రాదు.
ఆ తర్వాత గిన్నెలు కడిగేశాను. టిఫిన్ తినగా వచ్చిన గిన్నెలు, వంట చేయగా వచ్చిన గిన్నెలు అన్నీ. ప్లీజ్ అండి, నేను పెద్దగా చదువుకోలేదు, అంత బాగా ఎడిటింగ్ చేయడం కూడా రాదు. నేను ఇంట్లో ఖాళీగా ఉండడం ఇష్టం లేక యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేశాను కదా, అందుకే అంత బాగా మాట్లాడడం కూడా రావట్లేదు. ఇగోండి, వంట రూమ్ అంతా క్లీన్ చేసేసి ఆ తర్వాత నేను కూడా తినేసి ఫ్రెష్ అయిపోయాను. మాకు పూజలు లేవు కొన్ని రోజులు, అందుకే పూజలు ఏం చేయట్లేదు. ఫ్రెష్ అయిన తర్వాత బ్లౌజ్ కట్ కట్ చేసి కుడుతున్నాను మిషన్ మీద. నేను ఇంట్లోనే యూట్యూబ్లో చూసి మిషన్ కుట్టడం నేర్చుకున్నాను, బ్లౌజులు కుట్టడం. ఇక్కడ మా దగ్గర కుట్టించుకుంటే ఐదు వందలు ఆరు వందలు తీసుకుంటారు చీరలోని బ్లౌజ్ కుట్టించుకుంటే. ఎందుకు అంత డబ్బులు పెట్టి కుట్టించుకోవడం అని నా వరకు నేను కుట్టుకుంటే చాలులే అన్నట్టు నేను మిషన్ కుట్టడం నేర్చుకున్నాను. ఇగోండి, సాయంత్రం లోపు జాకెట్ అయితే కుట్టేశాను. అంతలోపు మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళకి పాలు మరగబెడుతున్నాను. ఆ తర్వాత స్నాక్స్కి పచ్చి శనక్కాయలు ఉడకబెడుతున్నాను. చాలా మట్టి మట్టి ఉన్నాయి, కొంచెం సేపు నానబెట్టేసి కడిగి కుక్కర్లో అయితే ఉడకబెడుతున్నాను. మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత నేను కాఫీ చేసుకొని శనక్కాయలు ఉడకబెట్టుకొని తిన్నాను. మా పిల్లల కోసం బనానా మిల్క్ షేక్ చేశాను.
మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. మా పిల్లలకి కప్పులో వేసి ఇచ్చాను, తాగుతున్నారు. అంతలోపు శనక్కాయలు కూడా ఉడికిపోయాయి. నేను శనక్కాయలు తినుకుంటూ కాఫీ తాగేశాను. ఆ తర్వాత సింక్లో సామాన్లు ఉంటే అవి కడిగేశాను. బ్రేక్ బాక్సు, లంచ్ బాక్సులు అవన్నీ వచ్చాయి, కడిగేశాను. ఆ తర్వాత కొన్ని సరుకులు కావాల్సి ఉంటే షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాను. అంతలోపు వంట చేసుకుంటూ మా చిన్నోడికి డ్రాయింగ్లో ఈ థ్రెడ్తోని ఇలాగా అతికించమన్నారంట ఫ్లవర్స్, అది అతికించేశాను. అది అతికించేలోపు వంట కూడా స్టా అయిపోయింది. గుడ్డు వెల్లుల్లి కారం చేశాను. మా ఆయన డ్యూటీ నుంచి లేటుగా వచ్చారు. అంతలోపు మా పిల్లలు తినేసి పడుకున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.